యాభై ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న భారీ చతుర్గ్రాహి యోగం డిసెంబర్లో మీ జీవితాన్ని మార్చబోయే మహాగ్రహ సంయోగం ఇది. డబ్బు, పదోన్నతి, సంతోషమా? ఈ యోగం మీ రాశికి ఏమిస్తుందో తెలుసా? మీకు అయ్యప్పస్వామి ఇష్టమైతే స్వామియే శరణం అయ్యప్ప అని కామెంట్ చేయండి. పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీరు ఎక్కడున్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. ఫోన్ నెంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది మూడు సున్నా. జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు, బుధుడు ధనుస్సు రాశిలో, కుజుడు, శుక్రుడు సింహరాశిలో చేరడంతో యాభై ఏళ్ల తరువాత అరుదైన చతుర్గ్రాహి యోగం ఏర్పడుతోంది. ఈ యోగం ప్రత్యేకంగా మేష, ధనుస్సు, మీనరాశుల వారికి శుభఫలితాలు ఇవ్వబోతోంది. మేషరాశి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఉద్యోగంలో సహకారం, ఆధ్యాత్మికత వైపు ఆసక్తి పెరుగుతుంది. ధనుస్సు రాశి వైవాహిక జీవితం మధురంగా మారుతుంది. కెరియర్లో కొత్త బాధ్యతలు, డబ్బు పరిస్థితి బలోపేతం, చుట్టుపక్కల వారికి సాయం చేసే స్థితికి చేరుతారు. మీనరాశి వ్యాపారంలో భారీ పురోగతి, ఉద్యోగంలో ఎదుగుదల, విద్యార్థులకు విజయం, మీ ప్రతిభకు సరైన గుర్తింపు పొందుతారు. మీ రాశిని కామెంట్ పెట్టండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం elevate voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.